ఓం గణానాం త్వా గణపతిగం వవామహే కవిం కవీనాం ఉపవస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానః శృణ్వన్నోతిభిస్సేదసాదనం ప్రణో దేవీ సరస్వతే వాజైః బిర్వాజనేపతే ధీనామమిత్రయవతు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరర్బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలాశుకపాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలాలంకృతశోభితాంగిం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతోః. ప్రేక్షక వీక్షకులందరికీ బ్రహ్మవాక్కు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. 11/5/2025 ఆదివారం నేటి పంచాంగం. స్వస్తి శ్రీ శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణ పుణ్యకాలం, వసంత ఋతువు, వైశాఖ మాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం 5:36 మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం 6:22 మొదలవుతుంది. ఈరోజు తిథి వైశాఖ మాస శుక్లపక్ష చతుర్దశి రాత్రి 7 గంటల వరకు, తదుపరి పౌర్ణమి తిథి. ఈరోజు నక్షత్రం స్వాతి నక్షత్రం తెల్లవారుజామున 5:26 వరకు, తదుపరి విశాఖ నక్షత్రం. ఈరోజు యోగం వ్యతీపాత యోగం రాత్రి 2:42 వరకు, తదుపరి వరీయాన్ యోగం. ఈరోజు కరణం గరజకరణం ఉదయం 8 గంటల వరకు, తదుపరి భద్రకరణం. ఈరోజు శుభ సమయాలంటూ ఏమీ లేవు. ఈరోజు రాహుకాలం సాయంకాలం 4:30 నుండి 6 గంటల వరకు. ఈరోజు యమగండకాలం మధ్యాహ్నం 12 గంటల నుండి 1:30 వరకు. ఈరోజు దుర్ముహూర్తం సాయంకాలం 4:25 నుండి 5:13 వరకు. ఈరోజు వర్జం ఉదయం 9 గంటల నుండి 10:46 వరకు. ఈరోజు అమృత గడియలు రాత్రి 7:51 నుండి 9:37 వరకు. ఈరోజు రాశి చక్రంలో ఉన్న గ్రహస్థితి గమనాన్ని ఒకసారి పరిశీలన చేద్దాం. మేషరాశిలో రవిబుధులు, వృషభ రాశిలో గురువు, కర్కాటక రాశిలో కుజుడు, కన్యారాశిలో కేతువు, తులారాశిలో చంద్రుడు, మీనరాశిలో శుక్ర రాహు శనిగ్రహాలు. ఇక్కడ నవగ్రహాల యొక్క నిక్షిప్తత ఈ విధంగా ఉన్నది. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం.
ఓం ఆదిదేవా నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కర దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే. సప్తాస్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. ఓం సూర్యాయ నమః. భానో భాస్కర మార్తాండో చండరశ్మి దివాకరః అన్నారు. మనకున్నటువంటి ప్రచండమైనటువంటి అనేక శక్తుల్లో సూర్యనారాయణమూర్తి యొక్క తేజశక్తి చాలా పవిత్రమైంది, విలువైంది. మానవాళి జీవ సంరక్షణ కోసం ఆ సవిత్ర సూర్యనారాయణమూర్తి యొక్క ఆరాధన చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా తేజోవంతమైనటువంటి సువర్ణ అధ్యాయ లిఖితంగా ఉన్నటువంటి మహత్తర భాగ్యం ఉన్నటువంటి రోజు ఈ యొక్క వైశాఖ మాస శుక్లపక్ష చతుర్దశి ఆదివారం. ఇటువంటి రోజుని స్వాతి నక్షత్రంలో చంద్రుడు ఉన్నటువంటి రోజుని, ఆ రవిచంద్రులు సమసప్తకంలో ఉన్నటువంటి రోజుని సూర్యోపాసన చేయడం వల్ల ప్రతి ఒక్కరికి కూడా ఆరోగ్యమే మహాభాగ్యంగా ఉండేటువంటి జీవితం, అలాగే ఐశ్వర్యవంతమైనటువంటి జీవితం ఖచ్చితంగా లభిస్తుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా సవిత్ర సూర్యనారాయణ స్వామి వారికి ఆవు పిడకల వేడిలో ఆవు పాలు పొంగించుకుని చక్కగా ఆ యొక్క బెల్లం పరమాన్నాన్ని మహానివేదన చూపించి సూర్యనారాయణమూర్తి యొక్క అష్టకాన్ని అష్టోత్తరాన్ని పఠనం చేసుకుని స్వామివారికి బెల్లం పరమాన్నాన్ని నివేదన చేసుకుని సూర్యనారాయణమూర్తికి సంబంధించిన సూర్య నమస్కారాల క్రతువు చేసుకోగలిగితే మాత్రం చాలా అద్వితీయంగా ఉంటుంది. పనులన్నీ సజావుగా సాగుతాయి. అన్నింటా కూడా విజయ పరంపరగా ఉండేటువంటి మార్గంతో పాటు ప్రతి ఒక్కరికి కూడా కాలం కలిసి వస్తుంది. కాలం కలిసి రావాలి. కాలం ఎప్పుడూ కూడా మనకు అనుకూలంగా ఉండాలి అంటే సూర్యోపాసన చేయడం తప్పనిసరిగా ఒక కర్తవ్య బోధనగా ప్రతి ఒక్కరూ అలవర్చుకోవాలి. ఈ విధంగా నేటి విశేషాన్ని మనం తెలుసుకున్నాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం ద్వాదశ రాసుల నేటి గోచార ఫలితాలు. ముందుగా మేషరాశి. అశ్విని నక్షత్రం 1 2 3 4 పదాలు, భరణి 1 2 3 4 పదాలు, కృత్తిక 1వ పాదంలో ఉన్నటువంటి ఈ యొక్క మేషరాశి జాతకులకి రవి బుధులు, అలాగే ఆ యొక్క కుజుడు, ఇటు ద్వాదశంలో ఉన్నటువంటి శని చాలా విశేషించి ఈరోజు చాలా పరీక్ష పెడుతూ ఉంటారు.
జన్మ రవిదోషం, జన్మ బుధదోషం, ద్వాదశ శనిదోషం, అర్ధాష్టమ కుజదోషం వెరసి కోపం, ఆవేశం, ఉద్రిక్తంగా ఉండేటువంటి జీవన ప్రమాణాన్ని, ఆలోచన గమనంలో ఉన్నటువంటి సారూప్యతని అన్నిటినీ కూడా మార్పు చెందేలాగా మేషరాశి వారికి ఒకంత పరీక్షాకాలమే అని చెప్పచ్చు. అన్ని విషయాల్లో కూడా తొందరపడి మాట్లాడడం వల్ల వచ్చేటువంటి గ్రహస్థితి పరిశీలన వల్ల సొంత వాళ్ళు కూడా దూరం అయ్యేటువంటి పరిస్థితి మేషరాశి వారికి ఉన్నది. మౌనమే ప్రధానం మేషరాశి వారికి. ఈ ఆదివారం నాడు సూర్యోపాసన చేయడం వల్ల మీకు అన్ని రకాలుగా కలిసి వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి. కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క వృషభ రాశి జాతకులందరికీ కూడా అన్ని రకాలైనటువంటి శుభ పరిణామాలు పొందడం కోసం మానసిక విశ్లేషణ చేసుకునేటువంటి రోజుగా ఈ యొక్క వైశాఖ మాస శుక్లపక్ష చతుర్దశి చెప్పుకోవచ్చు. ఏ పని చేసినా కూడా ఆలోచన సరళి ఈ వృషభ రాశి వారికి మార్పు అధికంగా వస్తుంది. ముఖ్యంగా వృషభ రాశి వారికి కాలయాపన లేనటువంటి జీవితం ఈ రోజు నుండి మొదలైంది. ప్రతి క్షణము విలువైంది అని భావించే విధంగా ప్రతి పనిలోనే కూడా నిమగ్నత అధికంగా చూపిస్తారు. ద్వాదశ బుధదోషం, ద్వాదశ రవిదోషం ఉన్నది కావున సూర్యోపాసన అధికంగా చేయడం వల్ల శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి. మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాల్లో ఉన్నటువంటి మిథున రాశి జాతకులకి ఈ యొక్క ఆదివారం సూర్యోపాసనగా ఉండేటువంటి రోజుకి చాలా మహత్తరమైనటువంటి భాగ్య సంపదలు కలగజేస్తూ ఉంటుంది. ఏకాదశ స్థానంలో ఉన్నటువంటి తృతీయ విక్రమాధిపతి వీరిని అన్ని రకాలుగా రక్షిస్తున్నారనడంలో ఎటువంటి సందేహం లేదు. అన్ని రకాలైనటువంటి ఈ యొక్క మిథున రాశి వారు సుఖ సంపదలు, సుఖయోగాలు పొందడం కోసం సూర్యనారాయణమూర్తికి చక్కనైనటువంటి గోధుమ చక్కెర మహానివేదన చేస్తూ, అలాగే బెల్లం పరమాన్నాన్ని కనుక మహానివేదన చేసి సూర్యనారాయణమూర్తి స్తోత్ర పారాయణం కనుక చేస్తూ ఉండడం వల్ల మిథున రాశి వారికి చాలా అద్భుతమైనటువంటి శుభయోగాలు లభిస్తాయి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి.
పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి 1 2 3 4 పాదాలు, ఆశ్లేష 1 2 3 4 పాదాల్లో ఉన్నటువంటి కర్కాటక రాశి జాతకులకి చేపట్టబోయే ప్రతి పనిలోని పరీక్షాకాలంగా ఉన్నట్టుగా ఉంటుంది ఈ యొక్క గ్రహ మార్పు. ఈ గ్రహ మార్పు వల్ల వీరి యొక్క ఆలోచన సరళి కొన్ని కొన్ని పరిస్థితుల్లో ఇబ్బందికరమైనటువంటి వాతావరణాన్ని కూడా ఈ ఆదివారం నుండి కర్కాటక రాశి వారికి సంభవించబోతోంది. చాలా అకస్మాత్తుగా అప్రమత్తత అనేది అధికంగా ఉంచాలి. కర్కాటక రాశి వారు ముఖ్యంగా ఈ ఆదివారం నాడు సూర్యోపాసన కనుక చేసుకోగలిగితే అన్ని రకాలుగా వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మేలు జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి. మఖా నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వఫల్గుని 1 2 3 4 పాదాలు, ఉత్తర ఫల్గుని 1వ పాదంలో ఉన్నటువంటి సింహరాశి జాతకులందరికీ కూడా ప్రతిదీ కూడా వీరి యొక్క ఆలోచన ధోరణి వల్ల అవకాశాలు చేజెక్కించుకునేటువంటి స్థితి నుండి అవకాశాలు కోల్పోయే స్థితికి ఉండేటువంటి సందర్భం అధికంగా ఉంటుంది. ఎందుకంటే మామూలుగా సింహరాశి వారి యొక్క ఆలోచన పటిమ చాలా పవర్ఫుల్గా ఉంటుంది. కానీ వీరి తొందరపాటు నిర్ణయాల వల్ల అవకాశాలన్నీ చేజారిపోతూ ఉంటాయి. అందువల్ల సింహరాశి వారు ప్రతి విషయాన్ని కూడా దృగ్విషయంలో చూసుకుంటూ ఉండవలసినటువంటి రోజులు. తొందరపడి నిర్ణయాలు తీసుకోకుండా ముఖ్యంగా ఈ యొక్క గురువు ఏకాదశ స్థానంలోకి వచ్చినప్పుడు అది పంచమ స్థానం వైపు చూస్తూ ఉంటుంది. అంటే మీ పిల్లల విషయంలో మీరు తీసుకునే నిర్ణయం చాలా అప్రమత్తంగా తీసుకోవాలి. తొందరపడి నిర్ణయాలు తీసుకుంటే అన్ని రకాలుగా ఇబ్బందులు వచ్చే రోజులు సింహరాశి వారికి ఉన్నవి. కావున జాగ్రత్త వహిస్తూ చక్కని సూర్యారాధన చేయండి. రాశ్యాధిపతి భాగ్యస్థానంలో ఉంటే అద్భుతాలు సృష్టించవచ్చు. చక్కగా సూర్యోపాసన మీకు మేలు చేస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యా రాశి. ఉత్తరా నక్షత్రం 2 3 4 పాదాలు, హస్త 1 2 3 4 పాదాలు, చిత్త 1 2 పాదాల్లో ఉన్నటువంటి కన్యారాశి జాతకులందరికీ కూడా మేలు చేకూరే విధంగా ఉండేటువంటి రోజుల నుండి ప్రతి విషయంలో అడుగు జాగ్రత్తగా వేసేటువంటి స్థితి ఉన్న రోజులు కన్యారాశి వారికి ఒకంత ఉన్నాయని చెప్పచ్చు. కాకపోతే ఇదివరకు ఉన్నంత ఉధృతి మాత్రం కన్యారాశి వారికి ఉండదు. ఆలోచన ధోరణి, ఆలోచన పటిమ మార్పు వస్తుంది. ప్రతి పనిలోని కూడా జాగ్రత్త అవసరం. అవసరార్థం కొన్ని కొన్ని సమస్యలు కొని తెచ్చుకునే విధంగా గ్రహస్థితి ఉంది కావున అనవసరమైన వాగ్వివాదాల జోలికి కన్యారాశి వారు వెళ్ళొద్దు. మీ మీద పెట్టినటువంటి పెద్దరికాన్ని మీరు చక్కగా సమర్థవంతంగా నిర్వహించగలిగితేనే మీరు ఆ కార్యక్రమంలోకి వెళ్ళండి. లేని పక్షంలో మీరు మాట్లాడకుండా మౌనంగా ఉండడం చాలా ఉత్తమం. ఈ యొక్క కన్యారాశి వారు సూర్యోపాసన కనుక చేయడం వల్ల అష్టమ స్థానంలో ఉన్నటువంటి రవి ప్రభావ తీవ్రత కన్యారాశి వారి మీద ఎక్కువగా ఉండదు. గోధుమలు దక్షిణతో సహా దానం ఇవ్వండి, అన్ని రకాలుగా కలిసి వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి 1, 2, 3, 4 పాదాలు, విశాఖ 1, 2, 3 పాదాల్లో ఉన్నటువంటి తులారాశి జాతకులందరికీ కూడా నిర్ణయాత్మకమైనటువంటి విజయాలు రాబోతున్నవి. ఇది తులారాశి వారు అందరూ కూడా గ్రహించుకోవాల్సినటువంటి మొట్టమొదటి విషయం. నిర్ణయాత్మకమైనటువంటి విషయాలు. నిర్ణయాత్మకమైన విషయాలంటే ఇప్పటిదాకా మీరు తీసుకున్న నిర్ణయంలో ఒకంత పరిస్థితులు అటు ఇటుగా ఉన్నాయి. ఇక నుండి మీరు తీసుకునే నిర్ణయంలో ఉన్నటువంటి పరిస్థితి చాలా అద్భుతంగా ఉంటుంది. ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడేటువంటి ధోరణి అధికమవుతుంది. అందువల్ల తులారాశి వారికి ఇది పట్టిందల్లా బంగారం అనేటువంటి స్థితి వచ్చేటువంటి గ్రహస్థితి ఈరోజు ఉన్నది కావున జాగ్రత్త వహిస్తూ సూర్యోపాసన కనుక చేసుకోగలిగితే ఖచ్చితంగా తులారాశి వారు శుభం చేకూరుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి. విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ 1, 2, 3, 4 పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క వృశ్చిక రాశి జాతకులకి సప్తమ స్థానంలో ఉన్నటువంటి ఈ యొక్క గురువు ప్రభావం వల్ల మీకు కొన్ని కొన్ని సమస్యలు వచ్చినా కూడా తెలియని పరిస్థితుల్లో ఉన్నాయి. ఈ వారంలోనే ద్వితీయ పంచమాధిపతి అష్టమంలోకి వెళ్తున్నారు, జాగ్రత్త అవసరం. అలాగే తృతీయ చతుర్థాధిపతి పంచమంలో ఉన్నారు. కొన్ని కొన్ని సమస్యలు మీకు తెలియకుండానే మీ చుట్టూ అల్లుకుపోతూ ఉంటాయి. అలా అని పట్టించుకోకుండా ఉండడానికి లేదు, వదిలించుకోలేకపోయే పరిస్థితి రాదు. వృశ్చిక రాశి వారికి ఇది ఒక పరీక్షాకాలం. ఈ విశ్వావసునామ సంవత్సరంలో ప్రతిదీ కూడా గురువు వల్ల, శని వల్ల పరీక్షాకాలంగా ఉంటుంది. అందులో రాశ్యాధిపతి భాగ్యస్థానంలో ఉన్నారు. అందువల్ల కొద్దిగా ఓర్పు వహించండి. పరీక్షాకాలాన్ని అధిగమించడం కోసం ప్రస్తుతం రవి యొక్క అనుగ్రహం అధికంగా ఉంది కావున సూర్యోపాసన చేయండి, కలిసి వస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనుర్రాశి. మూలా నక్షత్రం 1 2 3 4 పదాలు, పూర్వాషాఢ 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో ఉన్నటువంటి ధనుర్రాశి జాతకులకి మహర్జాతకంగా ఉండేటువంటి స్థితి ఈ యొక్క ధనుస్సు రాశి వారికి ఉన్నది. పట్టిందల్లా బంగారంగా ఉండేటువంటి రోజులు వచ్చాయి. ఇక నుండి ధనుస్సు రాశి వారి యొక్క జీవన గమనం పూర్తిగా మార్పు వస్తుంది. కాలు దన్నిన వాళ్లే కాళ్ళు మొక్కేరయ్యా అన్నట్టుగా ప్రతి ఒక్క ధనుస్సు రాశి వారికి కూడా మంచి రోజులు సుమారు ఇంచుమించు 18 ఏళ్ల తర్వాత వచ్చే అండంలో ఎటువంటి సందేహం లేదు. ఇటువంటి రోజులు మళ్ళీ 18 ఏళ్ల క్రితం వచ్చే వాళ్ళకి బాగుంది, మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ వచ్చాయి. అంటే సుమారు చాలా సంవత్సరాల తర్వాత ఈ యొక్క ధనుస్సు రాశి వారి యొక్క స్థితి అద్భుతంగా మారబోతోంది ఇక నుండి. అందువల్ల సూర్యోపాసన చేయడం వల్ల శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం 2 3 4 పాదాలు, శ్రవణం 1 2 3 4 పాదాలు, ధనిష్ట 1 2 పాదాల్లో ఉన్నటువంటి మకర రాశి వారికి పరీక్షాకాలం ఈ రోజు నుండి మొదలైంది. చాలా అప్రమత్తంగా ఉండాలి. ప్రతి విషయంలో కూడా తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు మకర రాశి వారు. ప్రస్తుతానికి రాశ్యాధిపతి తృతీయ ముందు ఉన్నారు. ద్వాదశ తృతీయాధిపతి పంచమంలో ఉండి యోగిస్తున్నారు ఈ రోజు వరకు. కానీ అర్ధాష్టమ రవితీవ్రత అధికంగా ఉన్నది. అందువల్ల సూర్యోపాసన చేయడం వల్ల నింద అనేది లేకుండా జీవితం సాఫీగా వెళ్తుంది. ఎందుకంటే నీలాపనింద దోషం అధికంగా ఉన్న సమయం కాబట్టి మకర రాశి వారు చాలా అప్రమత్తంగా చక్కగా మీరు సూర్యోపాసన చేసుకోండి, మీకు అంతా శుభం జరుగుతుంది. అవకాశం ఉంటే ఆ యొక్క మీ యొక్క ఇంటి పురోహితుల వారికి కేజీంపావు గోధుమల్ని ఎరుపు రంగు వస్త్రంలో దక్షిణతో సహా దానం ఇవ్వండి, ఇంకా బాగుంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి. ధనిష్ట నక్షత్రం 3 4 పాదాలు, శతభిషం 1 2 3 4 పాదాలు, పూర్వభద్ర 1 2 3 పాదాల్లో ఉన్నటువంటి కుంభరాశి జాతకులందరికీ కూడా చాలా చాలా విశేషమైనటువంటి ఉద్యోగంలో మార్పులు, అవకాశం చేజిక్కించుకునే విధంగా ఉండేటువంటి ప్రతి పరిస్థితి, అనవసరమైన వాగ్వివాదాల నుండి అవసరమైనటువంటి విషయాల్లో పెద్దరికం, ఇలా ఒకటి కాదు రెండు కాదు ఏదో ఒక సమస్య, ఆ సమస్యని పరిష్కరించడానికి కుంభరాశి వారే అన్ని రకాలుగా పాటుపడే విధంగా ఉండడం, అలాగా మీ యొక్క పేరు ప్రఖ్యాతులు ఆకాశాన్ని మించిపోతాయి.
ప్రతి విషయంలో కూడా కుంభరాశి వారికి విలువ పెరిగిపోతూ ఉంటుంది ఈ రోజు నుండి. అందువల్ల ప్రతి విషయంలో మీరిచ్చే పెద్దరికమైనటువంటి తీర్పు తీర్మానమే ప్రపంచానికి ఆదర్శమవుతుంది. ఇది చాలా నోటెడ్గా రాసుకోవాలి కుంభరాశి వారు. అందువల్ల ఇక నుండి మంచి రోజులు వచ్చినప్పుడు సూర్యోపాసన కనుక చేస్తే ఇంకా అద్భుతంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీన రాశి. పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభాద్ర 1 2 3 4 పాదాలు, రేవతి 1 2 3 4 పాదాల్లో ఉన్నటువంటి మీనరాశి వారికి తొందరపడి చేసేటువంటి ప్రతి క్రతువు కూడా, తొందరపడి మాట్లాడేటువంటి ప్రతి మాట కూడా, తొందరపడి చేసేటువంటి ప్రతి నిర్ణయం కూడా మీకు ఉచ్చు బిగుసుకుంటుంది. తొందరపడి ఏది చేయొద్దు. మీ యొక్క పరిస్థితులు, మీ యొక్క విధి విధానాలు, మీ యొక్క ప్రతి విషయంలో ఉన్నటువంటి సారూప్యత, నైసర్గిక దోషం మీనరాశి వారికి మాత్రమే అధికంగా ఉన్నది. అందువల్ల ఆ రాశిచక్రంలో ఉన్నటువంటి శని యొక్క ప్రభావ తీవ్రత, మరి శని రాహువులు ఎత్తి వెళ్ళిపోతోంది. ద్వాదశ రాహువు యొక్క ప్రభావ తీవ్రత కూడా రానున్న కాలంలో మీనరాశి వారికి ఉంటుంది. అందువల్ల నిదానమే ప్రధానం. ఆలోచించి ఆగి నిర్ణయం తీసుకోండి. దానివల్ల అన్ని రకాలుగా శుభం చేకూరుతుంది. సూర్యోపాసన చేయండి. మీ యొక్క జీవితంలో తొందరపడి తీసుకునే నిర్ణయాల వల్ల వచ్చేటువంటి ప్రాయశ్చిత్త కర్మ దోషం పోయి మీకు శుభం జరుగుతుంది. ఈ విధంగా ద్వాదశ రాశులకి నేడు శుభ ఫలితాలు చెప్పుకున్నాం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ధర్మ సందేహాలు. ఓం సూర్యారిష్టేత సంప్రాప్తే సూర్యపూజాంచ కార్యేత్ సూర్యధ్యానం ప్రవక్ష్యామి ఆత్మపీడ ఉపశాంతయే. ఓం సూర్యాయ నమః. మనకి ఉన్నటువంటి ప్రతి విషయంలో కూడా ఆదివారం చతుర్దశి స్వాతి నక్షత్రయుక్తంగా ఉన్నటువంటి ఇటువంటి రోజుని సూర్యోపాసన మన యొక్క ఆత్మవిశ్వాసాన్ని, ఆత్మ నైపుణ్యతని ఎంత పెంచుతుందో అమ్మవారి యొక్క ఆరాధన కూడా ఈరోజు అంతే విశేషమైన బలాన్ని, అంతే విశేషమైనటువంటి యోగాన్ని ఇవ్వబోతుంది. అందువల్ల ఆదివారం నాడు అందులో చతుర్దశి, పౌర్ణమి ముందున్నటువంటి శుక్ల చతుర్దశి ఈరోజు అమ్మవారి స్వరూపమైనటువంటి మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి, త్రిగుణాత్మక త్రిశక్తి స్వరూపుడైనటువంటి లలితా పరాభట్టారిక మహాత్రిపుర సుందరి యొక్క సహస్రనామ స్తోత్ర పారాయణ అధికంగా చదవడం వల్ల, లేకపోతే దుర్గాదేవి యొక్క ఆరాధన అధికంగా చేయడం వల్ల ఖచ్చితమైనటువంటి మనకి మచ్చలేనటువంటి జీవితాన్ని అమ్మవారు ప్రసాదిస్తుంది.
చతుర్దశి అంటే శుక్ల చతుర్దశి నాడు ఆకాశంలో మచ్చలేని చంద్రుడు 360 డిగ్రీల కోణంలో అధికంగా కనబడతారు. అలాగే మన జీవితంలో చతుర్దశి నాడు చేసేటువంటి అమ్మవారి యొక్క పూజ, గ్రామదేవతల యొక్క పూజ, అలాగే అన్ని రకాలైనటువంటి ఆ యొక్క తల్లిని ఆరాధన, శక్తి ఆరాధన చేయడం వల్ల తల్లిని మించిన దైవం లేదు అన్నట్టుగా ఆ అమ్మ మనల్ని ఎప్పుడూ రక్షిస్తూ ఉంటుంది. అందువల్ల ఈ చతుర్దశి నాడు శక్తి ఆరాధన అధికంగా చేయాలి. సాయంత్రం 4:30 నుండి 6 వరకు ఉన్నటువంటి రాహుకాలంలో ప్రతి ఒక్కరూ సాంబ్రాణి గుగ్గిలం పొగ వేసుకుని దుర్గాస్తోత్ర పఠనాన్ని, లలితా త్రిపుర సుందరి సహస్రనామ స్తోత్రాన్ని శుచిగా స్నానం చేసి చక్కగా ధూపం సాంబ్రాణి పొగ వేసిన తర్వాత చదువుకోగలిగితే ఆ రాహుకాలంలో చదివినటువంటి ఆ యొక్క అమ్మవారి యొక్క శక్తి ఆరాధన మంత్రం నిజంగా మనశ్శాంతిని ఇస్తుంది, అన్ని రకాల వైభవాన్ని ఇస్తుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క నియమాన్ని పాటించండి. అమ్మవారికి చాలా ప్రీతి ఏమిటి? పానకం, చనివిడి, వడపప్పు, అది కూడా మహానివేదనగా పెట్టుకోండి. మీకు అంతా కూడా ఈ చతుర్దశి శుభప్రదాన్ని ఇస్తుంది. రేపు వైశాఖ పౌర్ణమి, అద్భుతమైనటువంటి రోజు. కార్తీక పౌర్ణమి తర్వాత అంత విశిష్టత కలిగినటువంటి పౌర్ణమి వైశాఖ పౌర్ణమి. అందువల్ల చక్కనైనటువంటి వైశాఖ పౌర్ణమి సోమవారం శివారాధన చాలా విశేషమైనటువంటి ఆ యొక్క పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం ఏ విధంగా ఉంటుంది, రేపు చేయబోయే విధి విధానాలు రేపు బ్రహ్మవాక్ కార్యక్రమంలో రేపు మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.